అయ్యా చెప్పండి, ఎక్కడి నుంచి అయ్యా మాట్లాడుతున్నారు?
సార్ మేము కర్నూలు నుంచి సార్. అంటే సార్ నేను ఆల్రెడీ మందులు తెప్పించుకున్నాను కదా సార్.
అవునవును, సేవ్ చేస్తుంది మీ number. Joint pains and motions.
అవును sir, joint pains అవును సార్, మోషన్ ప్రాబ్లమ్ సార్.
చెప్పండి అయ్యా, ఎలా ఉన్నారు మీరు?
సార్ ఇప్పుడు వాడాము సార్, అయిపోయింది సార్. ఇప్పుడు మిగిలింది గురుచి చూర్ణం ఒకటి మిగిలింది సార్.
గుడిచి మీరు ఎక్కడి నుంచి అయ్యా మీరు మాట్లాడుతున్నది?
మేము కర్నూలు సార్, మాది కర్నూలు.
కర్నూలు.
అవును సార్, కర్నూలు.
మీరు జాయింట్ పెయిన్స్ గురించి వాడారు కదా, అండ్ స్టమక్లో కూడా అనీజినెస్ కోసం వాడారు కదా, మోషన్స్ అవి ఎక్కువ అవుతుంది కదా.
అవును అవును సార్, అవును సార్. మోషన్స్ అప్పుడు తక్కువ అయిందే, మళ్ళీ ఎక్కువ అయింది సార్.
ఓకే, ఇప్పుడు ఎలా ఉంది మీకు జాయింట్ పెయిన్స్?
ఇప్పుడు జాయింట్ పెయిన్స్ జాయింట్ పెయిన్స్ అయితే చాలా వరకు మేలు అయిపోయింది సార్.
జాయింట్ పెయిన్స్ అనేటువంటి చాలా వరకు నయం అయిపోయాయి కదా, చాలా హ్యాపీ కదా ఇప్పుడు మీరు ఎస్ఎస్ ఆయుర్వేదంలో మందులు వాడిన తర్వాత?
చాలా అవును అవును సార్, నిజం సార్, రియల్ సార్, నిజంగా హ్యాపీ సార్.
చాలా హ్యాపీ. మీకు ఎన్నాళ్ళ నుంచి అయ్యా మొత్తం ఈ జాయింట్ పెయిన్స్ ప్రాబ్లము?
అవును సార్, దగ్గర దగ్గరగా వన్ అండ్ హాఫ్ ఇయరే sir.
One and half year. చాలా హాస్పిటల్స్కి వెళ్ళారు కదా,
One and half year వెళ్ళాను సార్, చాలాకి వెళ్ళాను, చూపించుకున్నాను.
చాలా
టెంపరవరీ సార్ మాత్రలు.
చాలా హాస్పిటల్, చాలా రకాల టాబ్లెట్స్, ఇంజెక్షన్స్, చాలా హాస్పిటల్స్ వెళ్ళడం చేశారు కదా, కానీ ఎక్కడా క్లియర్ కాలేదు కదా.
అవును సార్, అవును సార్. కాలేదు సార్.
ఎస్ఎస్ ఆయుర్వేదంకి వచ్చిన తర్వాత చాలా వరకు క్లియర్ అయింది కదా.
అవును అవును సార్, ఒక్కసారిగానే చాలా క్లియర్ అయ్యింది సార్.
చాలా మంచి చాలా మంచి విషయం. మీరు మీ పేరేం పేరు అయ్యా?
నా పేరు వెంకటేశ్వర సార్.
వెంకటేశ్వర్లు. ఎక్కడ, కర్నూలా?
వెంకటేశ్వర కర్నూలు సార్.
ఓకే, చాలా మంచి విషయం, చాలా హ్యాపీ. మరేంటి ఆ మోషన్స్ ఎలా ఉన్నాయి?
సార్ బాగుంది సార్. కానీ సార్ మొత్తం మోషన్ దగ్గర చిన్న గుల్లలాగా అయింది సార్ ఒకటి, మోషన్ వచ్చే చోట.
అప్పుడు మీకు డైలీ ఎక్కువ మోషన్స్ అయ్యేవి ఇక్కడ మందులు వాడడానికి మునుపు
అవును అవును సార్, అవును సార్,
కదా. డైలీ నాలుగు సార్లు ఐదు సార్లు నాకు మోషన్స్ వెళ్ళాల్సి వస్తుంది సార్, చాలా ఇబ్బంది ఉందని చెప్పి చెప్పారు చెప్పారు నాకు.
అవును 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 సార్.
సో ఇప్పుడు ఆ మోషన్స్ క్లియర్ అయ్యాయా మరి ఇక్కడ మందులు వాడిన తర్వాత?
సార్ క్లియర్ అయినాయి సార్.
చాలా సంతోషం. ఎంత ఎన్నిసార్లు వాడారు ఇక్కడ మందులు మీరు?
మోషన్స్ ప్రాబ్లం లేదు.
వన్ సిట్టింగే కదా,
ఒక్కసారి ఒక్కసారే సార్.
ఒక్కసారి మందులు వాడారు కదా, టూ మంత్స్
అవును సార్, ఒక్కసారి ఇంకా క్లియర్ అయిపోయాయి సార్, ఇంకా మిగిలినాయి.
క్లియర్ అయిపోయాయి. చాలా సంతోషం, చాలా హ్యాపీ. సో అందు గురించి నేను ఏమంటున్నానంటే ఎస్ఎస్ ఆయుర్ ఎస్ఎస్ ఆయుర్వేదం గురించి అందరికీ తెలియచేయండి, ఓకేనా?
ఓకే సార్. సార్ మందులు ఓకే ఓకే సార్.
ఎందుకంటే అంటే చాలా మంది చాలా రకాల ప్రాబ్లమ్స్తో ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి హాస్పిటల్స్ చుట్టూ సంవత్సరాల తరబడి తిరుగుతున్నా సరే ప్రాబ్లమ్స్ క్లియర్ అవ్వట్లేదు.
అవును అవును సార్,
బట్ ఎస్ఎస్ ఆయుర్వేదంలో ఒక సింగిల్ సిట్టింగ్ తోటి అది ఎలాంటి ప్రాబ్లం అయినా సరే క్లియర్ అవుతుంది, అవునా కదా?
అవును అవును సార్,
సో మీ బాధ్యతగా మేము ఏం చేయాలంటే అందరికీ తెలియచేయాలి, ఓకేనా?
అవును ఓకే
చాలా సంతోషం. చెప్పండి ఇప్పుడు ఏంటో ఏదో చెప్తున్నారు.
సార్. ఏం లేదు సార్, రెండు రకాల మందులు మిగిలినాయి సార్.
రెండు రకాల మందులు ఏంటవి?
అవును సార్, ఒకటి గురుచి చూర్ణం ఒకటి, ఇంకోటి ప్యాకెట్లో పౌడర్ ఇచ్చారు సార్, ఐబిఎం అని రాశారు దాని మీద.
ఓకే,
రెండు మిగిలాయి సార్, అన్నీ అయిపోయాయి సార్.
ఆ రెండు మిగిలాయి. ఇప్పుడు మీకేంటి ఇబ్బంది క్లియర్ అయింది కదా?
అవును సార్. ఇబ్బంది దాదాపుగా నైన్ దాదాపుగా clear sir.
Super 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 super.
అవును
అయితే ఏం చేస్తారంటే ఈ ఎర్ర డబ్బా ఉంది కదా గుడూచి, ఇది ఏం చేస్తారు, ఉదయాన్నే పరగడుపుతో మరిగించుకొని త్రాగండి.
సార్, అవును సార్.
ఓకే సార్.
ఉదయాన్నే పరగడుపుతో వినండి ఒకసారి, ఉదయాన్నే పరగడుపుతోటి టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి చాలా మంచిది అది.
అదే సార్, ఒకసారి తాగాం సార్. సార్
అది మీకు బ్లడ్ ప్యూరిఫికేషన్ కింద ఉపయోగపడుతుంది. ఓకేనా?
ఓకే
మీకు స్టమక్లో కూడా ఏదైనా అనీజినెస్ కానీ లేకపోతే చిన్న చిన్న I mean calls ulcerative colitis ఇలాంటివి ఉన్నా సరే, ఇన్ఫెక్షన్స్ ఉన్నా సరే ఇవన్నీ కూడా క్లియర్ చేస్తుంది అది.
ఓకే
ఓకేనా? టూ త్రీ డేస్కి ఒకసారి అది చక్కగా మరిగించుకొని త్రాగేయండి.
సార్. మరి మరిగించుకొని వడగట్టుకుని తాగాలి సార్, అట్లా తాగొచ్చు సార్?
వడకట్టుకొని త్రాగండి.
వడగట్టుకుని తాగాలి ఓకే.
ఓకేనా? లేకపోతే ఇంకో వేరే పౌడర్ ఉంది కదా, అది అలానే ఉంచండి.
అది అదే సార్, చాలా రోజులు అయ్యాయి సార్ అది.
అది ఉంచండి, ఏం కాదు. అది మళ్ళీ మీకు ప్రాబ్లం వస్తే నాకు ఫోన్ చేయండి, అప్పుడు అది చెప్తాను నేను.
ఏం కాదు.
ఓకేనా?
సరే సరే.
సో చాలా సంతోషం కూడా కదా ఎస్ఎస్ఆర్ సంప్రదించడం.
అవును సార్, ఒక్కసారిగానే దాదాపు క్లియర్ అయింది సార్.
ఎస్ ఎగ్జాక్ట్లీ కదా. సో
లేకుంటే అవును సార్, కడుపు ఫిట్ ఉంటుంది సార్ నాకు, చాలా ఎక్కువ ఉంటుంది సార్.
ఎగ్జాక్ట్లీ క్లియర్ అయిపోయింది కదా, క్లియర్ అయిపోతుంది అంతే ఇక్కడ.
అవును సార్, ఇప్పుడు ఏం లేదు సార్, అంతే అంత వాటర్ తాగు ఏం కావడం లేదు sir.
ఓకేనా? అంతే. Nice, very nice, very nice. హ్యాపీగా పని చేసుకోండి. ఓకేనా? సో అందరికీ తెలియచేయండి.
Okay thank you.
ఓకేనా?
Okay sir, thank you. Okay sir, thank you sir.
ఉంటానయ్యా, నమస్తే. Right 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 okay.
Okay sir, thank you.